మహాశివరాత్రి సందర్భంగా మందమర్రి మార్కెట్లో ఆ శివునికి సంబంధించిన సామాన్లు చూడండి. కండగడ్డ, కంకులు, పువ్వు. బాగా నానే? బాగున్నా. సరే సరే. బాగున్నా. కనబడతావు నువ్వు, ఖచ్చితంగా కనబడతావు. నాకైతే ఎప్పుడు వచ్చినా. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. 2024 సంవత్సరం. నమస్తే అన్న, అన్న నమస్తే, అన్న నమస్తే, నమస్తే నమస్తే. తీసుకున్నావా అన్నీ? సంతోషం. సో ఈ మహాశివుని అనుగ్రహం పొందాలంటే అప్పట్లో మునులు ఋషులు తపస్సు చేసేవాళ్ళు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు?
నమస్తే.
అశోక్ అన్న, అశోక్ అన్న నమస్తే అన్న, మహాశివరాత్రి శుభాకాంక్షలు.
నమస్తే Thank you.
చూడండి ఈరోజు ఏ విధంగా మార్కెట్లో పబ్లిక్ ఉన్నారు, హెవీ పబ్లిక్. హరోమర హర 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 మహాదేవ. చూడండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా. ఈ మందమర్రి సినిమా ఛానల్లో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. వావ్,
వార్త మంచిగా పోతుంది.
వావ్.
మహాశివరాత్రి 2024 సంవత్సరం. నమస్తే.
హలో.
అట్లనే లేవు ఎందుకు అటు ఆడి రమ్మని చెప్పినా కదా వీడికి. నమస్తే అన్న, నమస్తేనే. ఈ మహాశివరాత్రి హర హర మహాదేవ శంభో శంకర. దేవునికి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఒకటే దగ్గర.
మమ్మల్ని తీయవు మరి.
ఏ తీస్తా తీస్తా, ఇట్రా నా దగ్గర. చూస్తున్నారు కదా మందమర్రి మార్కెట్లో దగ్గర అన్న, మందమర్రి మార్కెట్లో మహాశివుని అంటే ఈరోజు మహాశివరాత్రి ఈ సందర్భంగా ఓ లచనా దా దా అందరినీ చూపెడతానన్న, నువ్వు కూడా కనబడవా మా ప్రేక్షకులకు?
చూపెట్టాగో మన వాళ్ళందరి కూరగాయలు శివరాత్రి.
సో మార్కెట్లో ఒకసారి మళ్ళీ అందరం కలిసి తిరుగుదాం, చూపెడతా అన్నీ చూడండి, మీరు చూడండి, చూస్తూనే ఉండండి. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అట్నే ఉండి ఇక.
ఆమన్నా ఆడ మనం మజ్జిగ పెట్టినాం, ఫస్ట్ మజ్జిగ తాగుతుందా?
పా అన్న, పా, పదం పా.
మజ్జిగ కోసం నువ్వు అక్కడ ఉన్నావని నేను కీడు దాకా.
ఏ thanks brother.
మంచిగా తమ్ముడు తెచ్చాను.
అంటే మీరు స్వచ్ఛందంగా పెట్టేసారు అందరి కోసం,
నేను రమేష్ బాబాయ్, అటు బట్టి శంకర్ అంకుల్, అటు సంజీవ్ అన్న, మీ దోస్తు ప్రభాకర్.
అందరు కలిసా? వావ్, వాడు కూడా ఉన్నాడా? అమ్మా
దానకు సూనకర్ణ ఇవన్నీ ఆయనే స్పాన్సర్. గంజులు ఇట్లా అవన్నీ ఇచ్చింది ఆయనే, ప్రభాకర్, నూతన్ పాన్ షాప్.
ఎవరు? ప్రభాకర్ గడా? శబాష్. సో ఈ మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టిండ్రు. దీన్ని మనము సపరేట్గా ఇంకొక వీడియో తయారు చేద్దాం, ఓకేనా? చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అత్త.